Hi అండి, welcome back our channel. Beach దగ్గరికి అయితే వచ్చాం కదా, ఇక beach లో అయితే మునుగుతూ ఉన్నాము. ఒక గంట గంటన్నర తర్వాత బయటకు వచ్చి ఫుడ్ అయితే తిన్నాం. beach లో కూర్చొని చక్కగా ఐస్ క్రీములు కూడా తిన్నాం, కోన్ ఐస్ క్రీములు కొనుక్కొని. ఇంకా తర్వాత లంచ్ టైం అయింది కదా, ఒంటి గంట అవుతుంది. ఇంకా తీసుకొచ్చుకున్న ఫుడ్ అయితే తినేస్తున్నాము. నేను పులిహోర, బంగాళదుంప ఫ్రై, పిన్ని ఏమో టమాటా పచ్చడి, రైస్ తీసుకొచ్చింది. ఇలా చక్కగా నలుగురు వెళ్ళినట్టయితే నాలుగు రకాల ఫుడ్స్ అయితే తినొచ్చు. నేనైతే పులిహోరలో నారింజకాయ పులిహోర చేసుకెళ్ళాను. పులిహోరలో టమాటా పచ్చడి కలుపుకుంటే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా పిన్ని వైట్ రైస్ పెట్టుకోమంది, కానీ నేను అసలు వైట్ రైస్ పెట్టుకోలేదు. ఓన్లీ పులిహోర, బంగాళదుంప, టమాటా పచ్చడి నాకు సూపర్ కాంబినేషన్ అనిపించింది. చాలా చాలా టేస్ట్గా ఉంది కూడా. టమాటా పచ్చడి కూడా భలే ఉంది, రోట్లో నూరిందంట. ఇంకా ఫుడ్ తినేసాక మళ్ళీ beach లోపలికి వెళ్ళారు. నేను మా పిన్ని అయితే బయటే ఉన్నాం. మా వారు ఫుడ్ తినకముందు అయితే మునగడానికి వెళ్ళలేదు. భోజనం అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు వెళ్ళారనమాట. ఇంక మా పిల్లలు ఇద్దరు, మా సిస్టరు, ఇంకా మా తమ్ముడు వీళ్ళంతా కూడా మునగడానికి వెళ్ళారు. మూడింటి దాకా beach లోనే ఉన్నారు. beach లో ఉండి ఆ తర్వాత అక్కడి నుంచి మూడు ఇంటికాడి నుంచి బయలుదేరి వచ్చాము. మూడింటికాడి నుంచి బయలుదేరి beach దగ్గర బయలుదేరాము మూడింటికి. అక్కడి నుంచి రిటర్న్ రావడానికి ఇంకా షాపింగ్ అయితే చేస్తున్నాం. మా బుడ్డమ్మ ఈ చెప్పులు తీసుకుంది, మా సిస్టర్ కూడా తీసుకుందనమాట. తనయి హండ్రెడ్ రూపీసే. ఈ చెప్పుల షాపులు కూడా చాలా పెట్టారు ఈ బొమ్మల కొట్టుల్లోనే. వాటిలో ఒక షాప్లో అయితే మా సిస్టర్ తీసుకుంది, ఒక షాప్లో బుడ్డాన్ని తీసుకుంది. బుడ్డాని చెప్పులు కూడా హండ్రెడ్ రూపీస్. ఇంకా చెరుకులు కానీ బొమ్మలు కానీ అబ్బా ఎంత బారు షాప్ బారుగా ఉన్నాయో షాపులు చాలా ఉన్నాయి. ఇక్కడ మేము ఇంకా షాపింగ్ అయితే చేసాము. చిన్న చిన్న దండలని అవని అని కొన్ని అయితే చూసి వెళ్ళిపోయాము. రేట్లు ఎక్కువ చెప్పేసేస్తున్నారు, చాలా ఎక్కువ చెప్పేసేస్తున్నారు అనమాట. ఎయ్యి అడిగినా కూడా వంద తక్కువ అయితే చెప్పడం లేదు. కొన్నిసార్లు అడుగుతున్నాము, ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఇంకా ఇంట్లో కావాల్సిన వస్తువులు, టీ కప్పులు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ దండలు అయితే తీసుకుంటున్నాం. ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట ఒక్కొక్కటి. బాగున్నాయి డ్రెస్సుల మీదకి కానీ లేదంటే మనకి శారీస్ మీదకి కానీ డ్రెస్సుల మీ దండలు అయితే లాకెట్స్ వచ్చేసి కొంచెం పెద్దగాను, నెమిలి చాలా బాగున్నాయి. నాకు కూడా బాగా నచ్చినాయి, కానీ నేను తీసుకోలేదు. మనం చెప్పే కదా చాలా వీడియోస్లో చెప్పాను, నేను షాపింగ్ చాలా తక్కువ అనమాట. కొనాలని ఉండిద్ది కానీ కొల కొనలేని పరిస్థితి. తీసుకోవాలనిపించిద్ది కానీ మన మన రే షాపింగ్ చేసే అంత రేంజ్ కాదనమాట. ఇవైతే మాత్రం నాకు కూడా చాలా నచ్చినాయి. తను ఒకటి తీసుకుందామని తీసుకుంది, కాదులే బాగున్నాయి డ్రెస్సుల మీద కూడా బాగుంటాయి. ఇంకా ఇవి పింక్ అను గ్రీన్ తీసుకుంటాను నేనైతే. బ్లూ కలర్ కూడా ఉంది, ఆ బ్లూ కలర్ కూడా బాగుంది, అది కూడా తీసుకుంటే రెండు చాలులే అని చెప్పి రెండే తీసుకుంది. ఇవైతే క్యూట్ క్యూట్గా మనకి డెకరేషన్ ఐటెం బొమ్మలు బాగుంటాయి. ఆ గుడి దగ్గర మేము వెళ్ళేటప్పుడు రష్గా ఉన్నారా, వచ్చేటప్పుడు కూడా చాలామంది జనం ఉన్నారు. అసలు ఎంత బాగుందో. ఆ మండపం కింద శివ మండపంలో శివలింగం ఉంది, శివలింగానికి అభిషేకం జరుగుతున్నట్టు భలే ఉంది. బయట నుంచే చూసాం, లోపలికి వెళ్ళలేదు. ఇంకా చెరుకులు కూడా బాగా అమ్ముతున్నారు.
ఇది వచ్చేసి నేను మీకోసం వీడియో వేరే వాళ్ళ దగ్గర షేర్ చేసుకొని మీకైతే పెట్టాను ఈ వీడియో. ప్రతి సంవత్సరం కూడా ఇస్తారంట Sagara harathi, jala harate అని రకరకాల పేర్లు చెప్తున్నారు. ఈ సంవత్సరం ఇది జరిగిద్దని చెప్పి నేను beach కి వెళ్ళాను పౌర్ణమి రోజు. ముందు రోజు నాకు తెలిసిందనమాట. నేను కూడా కొంతమందికి చెప్పాను, కానీ అది నిజమా అబద్ధమా అనేది కూడా మనకి క్లారిటీ లేదు. రియల్గా లైవ్లో అక్కడ ఉండి చూద్దామని వెళ్తే ఇంకా మా వారేమో తీసుకొచ్చేసారు. లేదంటే నేను ఇంకా అక్కడ ఉండి సిక్స్ సిక్స్ థర్టీకి అలా చేశారంట. అసలు ఇంత అదృష్టం మనకి కలగదు కదా. మనం
రెడీ అయిపోయి, రెడీ కాదులే, స్నానం చేశాను. స్నానం చేసి పూజ అయితే మా పాప చేసింది. మా పాప చేసింది. ఇంకా బయట కూడా దీపాలు పెట్టాను. బయట దీపాలు పెట్టేసుకున్నాను. ఇవాళ పౌర్ణమి కదా. వాషింగ్ మిషన్ అయితే మళ్ళీ రేపొద్దున పని సేవ్ అయిపోద్దని వాషింగ్ మిషన్ వేసాను. రైస్ ఉడుకుతుంది. తర్వాత వచ్చేసి టమాటా పచ్చడికి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు టమాటా పచ్చడి చేసామంటే ఈ రోజుకి రేపటికి రెండు రోజులకి వచ్చిద్ది అన్నమాట. రెండు రోజుల కంటే రేపు ఉదయం బాక్సులో కొంచెం హడావుడి లేకుండా కూడా అయిపోద్ది. కొత్తిమీర టమాటా చట్నీ చేస్తున్నాను. ఇది చేశాక గుడికైతే వెళ్దాం అనుకుంటున్నాను అనుకుంటున్నా ఇంకా కొంచెం జడ వేసేసుకొని శారీ అయితే ఇది ఇది కట్టేసి
మేము నాలుగింటికి ఇంటి దగ్గరకు వచ్చేసామన్నమాట beach దగ్గర నుంచి. అది సంధ్యాహారతి అయితే కొంచెం చీకటి పడ్డాక ఇచ్చారంట. సంధ్యాహారతి, Sagara harathi, jala harate, సంధ్య ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు. నిజంగానే జరిగిద్దంట వెళ్ళమని నాకు కొంతమంది చెప్పారు. సరే ఇంటి దగ్గరే మా వారిని అడిగాను, సిక్స్ వరకు అక్కడే ఉందాము, ఇప్పుడల్లా వచ్చేది లేదని. కానీ భోంచేసాక పనుకోవాలి, ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, ఇంటికి అని గోల గోల చేసి ఇంటికి తెచ్చారు. నాకైతే అసలు రాబుద్ది కాలేదు, ఎందుకంటే మనం చూస్తానికి వెళ్ళాం కదా, చూడలేకపోయాను, చాలా మిస్ అయినా. అది మీతో షేర్ చేసుకోవాలని నేను ఇంకా చాలామందిని వీడియోస్ అడిగాను అనమాట, ఎవరన్నా ఎల్లుంటే పెట్టండి నాకు, నాకు పెట్టండి అని చెప్పి. లాస్ట్కి ఇంకా మా తమ్ముడు పెట్టాడు. నేను వీడియో అప్లోడ్ చేయకముందే నా చేశాక వీడియో నాకు షేర్ అయిద్దేమో అనుకున్నాను. వేరే వాళ్ళని కూడా అడిగాను, వాళ్ళైతే పెట్టలేదు. ఇంకా మా తమ్ముడు వేరే వాళ్ళ దగ్గర వాడు వేరే వాళ్ళ దగ్గర తీసుకొని నాకైతే షేర్ చేశాడు. దాన్ని అయితే నేను కూడా మీతో షేర్ చేస్తున్నాను. చాలామందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే beach దగ్గర సంధ్య Sagara harathi ఇస్తారని నిజమా అవునా అంటున్నారు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు అది జరిగాక అది ప్రతి సంవత్సరం చేస్తారంట అని కూడా చెప్తున్నారు. ఈ ఫోన్లు వీడియోస్ అట్లా వచ్చిన తర్వాత చాలామంది వీడియోస్ తీసుకొని స్టేటస్లో పెట్టారు. మనకైతే రాలేదు స్టేటస్లో, మనకి తెలిసిన వాళ్ళు అయితే ఎవరు వెళ్ళలేదు. దానివల్ల నేనేమనుకుంటున్నానంటే చాలామందికి తెలియదేమో అనుకుంటున్నాను. తెలియని వాళ్ళకి కూడా తెలిసిద్ది కదా, తెలిస్తే ఓకే, తెలియకపోతే మాత్రం మీరు కూడా తెలుసుకొని నెక్స్ట్ ఇయర్ వెళ్ళి చూడండి, నేను కూడా వెళ్ళడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఇయర్ వెళ్తే మన ఫోన్లో మనం మన నా కళ్ళతో నేను చూసి మీకు ఇంకా బాగా షేర్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నానని చెప్పేసే కదా, ఫైనల్లీ నేను గుడి దగ్గరకు వచ్చాను. గుడి దగ్గరకు కూడా మా వారు తీసుకెళ్తారా లేదా అన్నది, నాకు బయటకు తీసుకెళ్ళడానికి మా వారికి అంత ఇష్టం ఉండదు అనమాట. నన్ను తీసుకెళ్ళడం కాదు, తను కూడా పెద్దగా వెళ్ళడు గుళ్ళకి వీటిలన్నిటికీ అంత ఇంట్రెస్ట్ ఉండదు. నేనైతే ప్రతి సంవత్సరం మా వారిని బతిలాడో లేదంటే వీళ్ళ పక్కన వాళ్ళు వెళ్తుంటే అట్లా వెళ్తూ ఉంటాను అనమాట. పౌర్ణమి రోజు కంపల్సరీ ఈ కార్తీక మాసం మొత్తం వెళ్ళకపోయినా కూడా ఖచ్చితంగా అసలు ఎంత రష్గా ఉండిద్దో పౌర్ణమి రోజు కానీ చాలామంది జనం ఉంటారు. మాకు ఈ శివాలయంలోనే ఎక్కువ మంది ఉన్నాయి కానీ శివాలయాల దగ్గర, కానీ ఇది ఫస్ట్ నుంచి మేము ఈ శివాలయానికి వెళ్తాము. అందుకని చెప్పేసి అందరూ ఇక్కడే అసలు ఎంతమంది జనం వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. అసలు లోపల మనకు అట్లా ముగ్గు ఉప్పుతో ముగ్గేసి పెట్టారు కదా, పూజలు అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి జ్వాల తా తోరణం. నాకు మాట్లాడుతుంటే ఒక్కోసారి మాటలు తడిపడిపోతున్నాయి, నేను కరెక్ట్గా చెప్తున్నానా లేదా అనేది కూడా నాకు మనసులో ఒక చిన్న ఫీలింగ్ అయితే ఉండిద్ది. Jwala thoranam ఇది, దీని దగ్గర కూడా చూడండి అసలు నేను చాలా దూరాన్ని ఉన్నాను. నా రెండు కాళ్ళు అంటే బయటికి వెళ్ళేటప్పుడు సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను కానీ సెల్ఫీ స్టిక్ తీసుకెళ్తా ఎగతాళి చేస్తారని ఒక చిన్న ఫీలింగ్ అనమాట. కాళ్ళు రెండు పైకి ఎత్తేసి ఫోన్ పైకి, నాకు అసలు కనిపించట్లేదు అక్కడ ఏం జరుగుతుందో కనిపించట్లేదు. ఇప్పుడు మీతో పాటు నేను ఫోన్లో చూడడమే. ఆ జ్వాలాతోరణం అనేది అటు ఇటు ఒక ఇద్దరు మనుషులు పట్టుకున్నారు. ఇక విగ్రహాలు అక్కడ ముగ్గు దగ్గర కొంచెం పూజ చేశారనమాట. ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలు పెట్టి పూజ చేసి ఇక్కడి నుంచి ఇక్కడ జ్వాలాతోరణం దగ్గర తీసుకొచ్చి అటు ఇటు తిరుగుతున్నారనమాట. ఇక్కడ మనకి అసలు చూసారు కదా జనం ఏమి తోసుకుంటున్నారో, నెట్టుకుంటున్నారు. ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు, అటు వాళ్ళు అటు నుంచి వచ్చేవాళ్ళు ఒక్కొక్కరు రెండు మూడు సార్లు కూడా తిరుగుతున్నట్టున్నారు. ఆ పైన వెలుగుతున్నాయి కదా, అవంతా కూడా మీద పడుతున్నాయి. ఒక్కొక్కళ్ళ షర్ట్లు ఎట్లా ఉన్నాయి అనుకుంటున్నారు, బయటకు వచ్చేసరికి మామూలుగా లేవు, ఆ నొప్పులు పడుతున్నాయి. అసలు దీనివల్ల లాభం ఏంటో నష్టం ఏందో నాకైతే పెద్ద తెలియదు, కానీ అసలు చూస్తుంటే అమ్మ బాబాయ్ అనిపించింది. అవి మీద పడుతున్నాయి కదా, కొంతమంది కాలినట్టు కూడా ఉన్నాయి. ఆ పబ్బ అంట బయటకు వచ్చారు. మనతో అయితే ఎవరు పర్సనల్గా షేర్ చేసుకోలేదు, నేను చూసి చెప్తున్నాను. అందరూ ఉన్నోళ్ళంతా మనకు పరిచయం ఉండదు కదా, అది ఇంకా పట్టుకొని ఆ వేడి వేడిది పట్టుకొని చేతులతో తీసుకొచ్చుకొని బొట్లు పెట్టుకుంటున్నారు. ఇది ఎందుకు ఏమిటి అనేది మీకు ఎవరికన్నా తెలిసినట్టయితే నాకు కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా నాలాంటి ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. నాకైతే మాత్రం ఇది ఇట్లా అటు ఇటు తిరగటం వల్ల, ఆ జ్వాలాతోరణం కింద నడవటం వల్ల ఏంటి యూజ్ అనేది, అంటే అన్నీ దేవుడి దగ్గరికి వచ్చాక మంచిది, మనం గుళ్ళోకి వెళ్ళి వచ్చినా కూడా చాలా మంచిది అనుకుంటాం. కానీ అమ్మో, ఇక్కడ దీపాలు వెలిగించే దగ్గర కూడా అసలు ఎవరికి ఆ సాంబ్రాణి కడ్డీలు కొంతమంది, కొవ్వొత్తులు కొంతమంది పట్టుకొని తిరుగుతున్నారు. రష్గా, ఎంత రష్గా ఉందో. మేమైతే మెట్ల మీద కూర్చొని చూస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ జనం ఎక్కడికక్కడ కూర్చుండిపోయారనమాట. ఈ దీపాలు వెలిగించడానికి ముగ్గు చుట్టూ కూర్చుండిపోయారు. ఒక్కొక్కళ్ళు వెనకాల ఒక్కొక్కళ్ళు అట్లా నూనె వడ్డించడానికి కానీ, ఇంకా నిలబడి ఉన్న వాళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మనకి ఎక్కడ ఏం జరుగుతుందో కనిపించట్లేదు. ఇక్కడ నుంచున్నా అక్కడ నుంచున్నా ఒకటే అని చెప్పేసి మేము మెట్ల మీద అసలు ఇక్కడ ముగ్గు ఆకారం కూడా ఇప్పుడు నాకు ఫోన్లో కరెక్ట్గా అనిపిస్తుంది. ఎటు సైడ్ నుంచి చూసినా కూడా అసలు ఆకారం అనేది కూడా తెలియలేదన్నమాట. ఎందుకంటే అంత రష్గా ఉన్నారు జనము. మెట్ల మీద చాలాసేపు కూర్చొని ఇంకా మనం వచ్చాం కదా వీడియో తీసుకుందాం అని చెప్పి వీడియో తీసుకున్నాను. అక్కడ ఖచ్చితంగా మేము ఏడింటికి వెళ్ళాము, ఎనిమిదిన్నర ఎనిమిదింటికి దాకా అక్కడే ఉన్నాం అనమాట. దర్శనం చేసుకోవడానికి కూడా మాకు అసలు దర్శనం అన్న బయట నుంచొని క్యూలోకి వెళ్ళలేదు. క్యూలోకి వెళ్ళకుండా బయట నుంచొని ప్రదక్షిణాలు చేయడానికి దారి లేదు, దర్శనం చేసుకోవడానికి వెళ్ళడానికి రష్గా ఉన్నారు. ఒకళ్ళ మధ్యలో దూరితేమో ఇప్పుడు వచ్చారు దూరారు అది ఇది అని మాట్లాడుతున్నారు. ఎందుకు వచ్చిన బాధలే, విడిగా ఒకరోజు వెళ్దాము వచ్చాం కదని చెప్పి బయట నుంచి సోమవారం దర్శనం అయితే మాకు అయ్యింది. దర్శనం చేసుకుని దా నమస్కారం చేసుకొని అయితే వచ్చేసాము. అసలు ఎంత రష్గా ఉన్నారు, మామూలుగా లేరు. ఇంకా కూర్చోడానికి కూడా ఒక కొంచెంసేపు అయ్యాక ప్లేస్ కూడా లేదనమాట. మేము కూర్చున్న కాంచి నడిచి రావడానికి కూడా ఈ Jwala thoranam, ఈ దీపాలు వెలిగించడం ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ మెట్ల మీద వచ్చి కూర్చున్నారు అందరూ కూడా. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసి ఇక్కడ భోజనం అయితే చేసేసా. నేను భోజనం చేసేసి మా వారు మధ్యాహ్నం కూరగాయలు తీసుకొచ్చి అక్కడ మధ్యాహ్నం కదా గుడికి వెళ్ళక ముందు కూరగాయలు తీసుకొచ్చి ఆడ పెట్టారు, ఇవన్నీ సర్దుకోమని. నేను గుడి నుంచి వచ్చాక సర్దుకుంటాలే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానని చెప్పి ఇప్పుడు వచ్చాక మొత్తం డివైడ్ చేసేసి ఇట్లా ఈ కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకుంటున్నాను. ఇప్పుడు సర్దుకొని మళ్ళీ రేపు ఉదయానికి కూరకు రెడీ చేసి పెట్టుకొని భోజనం కూడా చేసేసాను. నేను ఇంటికి రాగానే ముందు ఫుడ్ తినేసాను. మధ్యాహ్నం beach లో తినొచ్చాం కదా. ఈరోజు ఏందో టైం చాలా లేజీగా గడిచిందనమాట. లేజీగా కాదు, టైము నిదానంగా నా పనులు తొందరగా అయినాయి. beach నుంచి నాలుగింటికి వచ్చానా, నాలుగింటికి రాగానే ఇంకా వెంటనే స్నానాలు స్నానాలు చేసేసి ఇంకా ఇల్లులే శుభ్రంగా చిమ్మేసి దీపారాధన చేసేసుకొని మళ్ళీ వాషింగ్ మెషిను, అన్నం, కూర అన్నీ అయిపోయినాయి. ఆరింటి కాడి నుంచే నేను ఇంకా ఖాళీగా ఉన్నాను. ఆరింటికే మా మా వారు గుడికి తీసుకెళ్తారేమోనని చెప్పేసి కూర్చున్నాను. కానీ కూర్చొని ఇంక వీడియో అప్లోడ్ నిన్న పొద్దున పూట వీడియో ఒకటి అప్లోడ్ చేద్దామని వాయిస్ చెప్తుంటే ఒకటేమైనా ఫోన్లు అనమాట. డ్వాక్రా వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటే మధ్యలో ఇంకా ఆటో ఆయన వచ్చాడు, వెంటనే ఎక్కి వెళ్ళిపోయి అది వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. తర్వాత ఇంటికి వచ్చాక పని అంతా అయిపోయిన తర్వాత వాయిస్ చెప్పి దాన్ని అప్లోడ్ పెట్టి దానికి తమ్నేల్స్, టెక్సిట్ అవన్నీ కూడా ఇచ్చి ఇంకా అప్పుడు గుడికాడికి వెళ్ళాను అనమాట. గుడి నుంచి వచ్చాక ఇంకా ఈ కూరగాయలు సర్దేసుకుని ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఒలుసుకుంటున్నారు. రేపు పొద్దున్నే ఇంకా మనకు టైం సేవ్ అయిపోయింది కదా. బట్టలు కూడా రేపు ఉదయం వేయాల్సినవి ఈ పూట వేసేసాను, ఒక పని అయిపోయింది. ఇంకా చిక్కుడుకాయలు కూడా ఒలిసి పెట్టామంటే బాక్సులు హడావిడి లేకుండా ఉండిద్ది. వీడియో నచ్చితే ఒక లైక్.